కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామంలో విశాల పరపతి సంఘం వార్షిక మహాజన సభ శనివారం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ బిల్లా వెంకటరెడ్డి మాట్లాడుతూ రైతులు ఈ సంవత్సరం కర్షక మిత్ర పథకం కింద లక్ష రూపాయల నుండి కోటి రూపాయల వరకు రుణం కోసం దరఖాస్తు చేసుకోవచ్చని పిలుపునిచ్చారు. అలాగే గతంలో తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి సంఘం అభివృద్ధికి పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గుండేటి శ్రీనివాస్, సంఘ డైరెక్టర్లు సారబుడ్ల రాజిరెడ్డి, దోనపాటి రామ్రెడ్డి, మొలుగూరి సౌందర్య, మొలుగూరి సంపత్, వెంగల కోమల, బండి తిరుపతి, కౌడగని మోహన్ రావు, గడ్డం అబ్బయ్య, చెల్మల్ల రాజేశ్వర్ రెడ్డి, తడవేని కనకయ్య, సీఈఓ చెల్మల మల్లారెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
యాభై వేల పైన రెండు దిక్కుల భార్యాభర్తల పేరు మీద కొన్ని దిక్కుల ఉండి ఒక అరవై మూడు మంది సభ్యులకు మన ఐదు గ్రామాలలో కలిసి మనకు రుణమాఫీ కాలేదు. వాళ్ళకి కూడా మరి సా కొంచెం తొందరగా ముందుగా ఎన్నికలు రావడం అలా ఆగిపోయింది. టు బి ప్రాసెస్డ్ అని చెప్పని వాళ్ళ ప్రాసెస్ ఉందని చెప్పని వచ్చింది. కొందరు బాధపడుతూ ఉన్నారని తెలిసింది. వాళ్ళకు కూడా మళ్ళొక్కసారి ఇప్పుడు మనకు మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా రెండు వారు ప్రకటన చేశారు కాబట్టి దాంట్లో భాగంగా మళ్ళీ పంపిస్తాం. ఎవరికి కూడా ఎంతైతే రెండు లక్షల వరకు రుణమాఫీకి వచ్చేటువంటి వెసులుబాటు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ మీరు రెండు లక్షల వరకు లాభం జరగాలని వీలైనంత వరకు లాస్ట్ మూడు లక్షల వరకు కూడా మనం ఇవ్వడం జరిగింది. ఒక ఎకరా నలభై ఐదు వేల రూపాయలు మనం పంట రుణాలు మన బ్యాంకు టార్గెట్ ఇచ్చిన విధంగా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ఏ విధంగా ఇస్తారో మనకి ఇచ్చిన బ్యాంక్ రూల్స్ ప్రకారం మన సెంట్రల్ బ్యాంకు నామ్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ల్యాండ్ ఎక్కువ ఉంటే మూడు లక్షల వరకు కూడా ఇచ్చినాం. ఈ మూడు లక్షల వరకు ఎవరు ఎక్కువ భూమి ఉన్నటువంటి వాళ్ళు తీసుకోండి. అన్ని దగ్గర మూడు శాతం మనకు రిపీట్ వస్తుంది. రిపీట్ను ఈసారి చాలామంది వాడుకున్నాం. రిపీట్ వచ్చిన తర్వాత కొందరికి ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తాయి కాబట్టి ఆ రిపీట్ ఉన్నట్టు వాళ్ళకి వెంటనే చెక్కుల ద్వారా ఇస్తే సైదాపూర్ రోడ్ ఇబ్బంది అయితే కాబట్టి మనం బ్యాంకు సంఘ సంఘంలో ఉంచుకొని వాళ్ళకు వచ్చిన ఆరు మాసాలకు ఒక తీసుకువెళ్తా ఉన్నాడు. కానీ ఈ రానటువంటి వాళ్ళకి పాపం అరవై వేల రూపాయల వరకు అరవై మూడు మంది అవుతున్నారో వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా మళ్ళొకసారి సీఓ గారి దృష్టి తీసుకెళ్తున్నా. మళ్ళీ తర్వాత పంపించి వారికి కూడా అరవై మూడు మందికి మనం ఎక్కువ ఎక్కువ రెండు లక్షల వరకు మాఫీ అంటారు కాబట్టి వాళ్ళు కూడా వస్తాయని చెప్పి ఆశిద్దాం. వెన్నంపల్లి సహకార సంఘ మహాజన సభ జరుపుకున్నాం. మహాజన సభలో అత్యధికంగా రైతులు పాల్గొని వారికి ఉన్నటువంటి ఇబ్బందులను, వారికి ఉన్నటువంటి సమస్యలను సభ దృష్టి తీసుకురాగా సానుకూలంగా పరిష్కరి పరిశీలించే కొరకు మా గౌరవ డైరెక్టర్లందరూ కూడా అందరూ సమిష్టిగా వారికి సహకారం అందించే కొరకు రైతులకు అభయం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కర్షక మిత్ర నుండి ఈ మార్చి ముప్పై ఒకటి లోపు ఎవరైతే వారికి భూమి పట్టా కాగితాలు, పాస్బుక్లు తీసుకొచ్చినట్టయితే కోటి రూపాయల వరకు ఈ సంఘ పరిధిలో మేము లోన్లు ఇచ్చే కొరకు కర్షక మిత్ర ద్వారా మార్టిగేజ్ లోన్లు ఇస్తాం. ఈ ప్రాంత సంఘ పరిధి రైతులు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఇక్కడి భవనం, సంఘ భవనం దాదాపు నిర్మాణం కొత్తగా చేసుకున్నాం. అది చివరి దశలకు వచ్చింది. ఎగ్లాస్పూర్ గ్రామంలో కూడా గోదాం నిర్మాణం చేసుకున్నాం. అది కూడా పూర్తి అయ్యే దశలో ఉన్నది. వచ్చే నెల రోజుల్లో కూడా పూర్తి కంప్లీట్ చేసుకొని దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేసుకొని ప్రజలకు అందుబాటులో వచ్చే కొరకు తేవాలని చెప్పని సంఘం తీర్మానం చేయడం జరిగింది. ఈ సంఘ సంఘానికి మన ఏటీఎం కావాలని చెప్పని వచ్చినటువంటి రైతులు కోరడం జరిగింది. ఈ విషయాన్ని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మనకు క్యాష్ కౌంటర్ కూడా ఒకటి మంజూరైంది. దాన్ని కూడా ఈ సంఘ భవనం ఓపెన్ చేసుకొని త్వరలో అది కూడా నిర్మాణం చేసుకొని గోల్డ్ లోన్ ఇచ్చే కొరకు ఏర్పాట్లు చేస్తాను. ఇప్పటి వరకు ఈ సంఘం ద్వారా స్వల్పకాలిక రుణాలు ఐదు కోట్లు, దీర్ఘకాలిక రుణాలు రెండు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సంఘ ద్వారా ఇవ్వడం జరిగింది. రైతులకు మరిన్ని లోన్లు ఇచ్చి రైతులకు ఎప్పటికప్పుడు సహకారం అందిస్తూ, రైతులు కూడా వారి పరస్పర సహకారం అందిస్తూ మంచి రైతులు మన ప్రాంతంలో మన సంఘ పరిధిలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ కొరకు సహకరిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా మన వెన్నపల్లి సహకార సంఘం హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అవుతూ ఉంది. మళ్ళీ కూడా ఈ మార్చిలో కట్టాల్సినటువంటి రుణాలను చెల్లించాలని కోరుతా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ పూర్తయితే రైతులకు మరొక రెండు కోట్ల రూపాయలు ఇచ్చే కొరకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని కర్షక మిత్ర మార్ట్గేజ్ లోన్ను అవసరమైనటువంటి రైతులందరూ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సభకు వచ్చిన వారందరికీ, రైతులకు, సంఘ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుసు. సభ ముగించండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.